వాటి దక్కిండు. అదొక్క పాపమైందా? పుట్టలున్న నాగన్న మాత్రం అగ్గి నలగబెడితే ఆ పుట్ట కన్నెలకెళ్ళి నాగన్న మీద పడి నాగన్న ప్రాణం పోయింది. మీ తాతలు ముత్తాతలు చేసిన పాపాలు కాదు, మీ మామ చేసిన పాపం అమ్మ.
ఒక్క మాట అల్లవు. నాయన జంగమ దేవర నీవు బిడ్డ, నువ్వు చేసిన పాపము కాదు, నీ మామ ధర్మంగా రాజు చేసిన పాపము. నీ భర్త చూడు, అప్పుడు చూడు, నీ అత్త కడుపులో 7 నెలల పిండము, 3 నెలల పిండం అయితే ముద్ద ఈ కింద పడు, 5 నెలల పిండం అయితే అవుసిపోవు, ఈ 8 నెలల పిండం అయితే ఎర్తమవు, 7 నెలల పిండం అది గడసు పిండము. పక్షులు సపన పెట్టినవి వారి ధర్మంగా రాజ నువ్వు కాకుండా నీ కడుపులో పుట్టేటోళ్ళన్న పుట్టు గొడ్డు వాళ్ళు కావాలరా అని సపన పెడితే అగో నా అత్తమామ చేసిన పాపము నాకు పొట్టంద పట్టుకోరి ఉన్నాయా. నాయనా పాపాలు పక్కకు పోయి ఫలము కలిగే నీరను చెప్పు తండ్రి.
అరే రే, కోట్ల డబ్బున్నది, కోట్ల ఆస్తున్నది, ఎంత డబ్బైనా ఖర్చు పెట్టుకొని నువ్వు చెప్పిన పని చేస్తాను ఒక మాట అన్నావమ్మా. నీకు సంతానం కొడుకులు బిడ్డలు కావాలంటే మరి పని మీద నువ్వు ఆనాడు చూసినవా? మీది మట్టి నలిసి నాకు పుట్టు పుట్టు అని ధరణి మీద కొడితే రెండు మాత్రం చూడు 10 రామచిలుకలు పుట్టినాయి. నీకు నేను సంతానం ఇచ్చేది కాదు, ఈ పక్షులు నీ ఓళ్ళ వేస్తాను, ఈ పక్షులు తీసుకుపోయి అగో పంజరములు వేసి నువ్వులు నూకలు పోసి పక్షులు ఆదుకుంటే
రాముడు రామల్లారా రారావే. రాముడు రామల్లారా. అప్పటికిప్పటికల్లరి తల్లులాల పాలువాడు కొట్టే దెబ్బ కనబడుతుంది, పగోడు కొట్టే దెబ్బ కనబడుతుంది, కానీ దేవుడు కొట్టే దెబ్బ కళ్ళతోటి చూడలేము. అరే రే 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 రే. దేవుడు కొట్టే దెబ్బ అంటే మనం మనసులో తప్పు చేసినాడు పోలీసు వాళ్ళు వచ్చి చేతులకు బేడి లేచి తీసుకుపోతంటే ఎల్ల లోకము చూస్తారు. అమ్మమ్మా భగవంతుడు వాని కర్మ గాని వాని పాపం మండినాడు మన కాళ్ళకు బేడీ లేస్తే కానరాదు మనకు దీపాంతర సమరోల దిగగుంజుకపోతాడట. ఓ బిడ్డ గుణ సుందరి దేవి, నీకు నేను సంతానం ఇచ్చేది కాదు. 2 పక్షి పిల్లలు వేసిండు, ఆ గుణసుందరి ఒళ్ళ వేసిండు. ఈ పక్షుల సాది సవరించి పెంచి పెద్ద వేసి 2 పక్షులు రటకుటాలు వంది పిల్లలు వేసి లేచిపోయి ఉన్నాడు. ఈ పక్షుల కడుపు వండితే నీకు పాపాలు దూరం అయితే అప్పుడు నీకు ఫలము కలుగుద్దు అన్నాడు.
రెండు పక్షి పిల్లల ఓడి కట్టే జంగమయ్యో కిలకిల కిలకిల నవ్వుతున్నది గుణసుందరి దేవి కంపుడు గురి కాడ. ఆ తల్లి సంబరపడ్డది. నాదా ఇక మనకు అనుకున్న పని అమలైంది, కోరుకున్న పని కొంగుల పడ్డది. ఇక సంబరపడకుండా భార్య భర్తలు ఇద్దరు బయలుదేరి ఇంటికి.
సంబరపడకున్న భార్య భర్తలు ఇద్దరు బయలుదేరి ఇంటికి.
ఆనాడు చూడు పోవంగా ఎన్ని రోజులు పోయిల్లో గన్ని రోజులకు బండల్లకి ఇల్లు పోతాయి. అలలా సిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో. సిరులు సాగుదమ్మా ఈ పల్లెల్లో. కరీంనగర మన కమల బిడ్డరా, ఆదిలాబాదు మన కండగుందిరా, మేధావులకు మెలియమైనది మేటి గడ్డ మన మెదక్ జిల్లరా. అలా నైజమరాజుల నడ్డి విరిచినాదో ఈ నిజామాబాదు. కాకతీయుల పుట్టినిల్లు కదరా ఓరుగల్లు. గలగల పారే గోదావరి రా, ఎలుగులు జిమ్మే ఎంటి పీసురా, గరళ రాని మన సింగరేణిరా, ఎత్తి అయి మన గండగుందిరా. రాత్రి పగలు తేడలేదు కదరా ఈ రామగుండము. దేశానికే వెలుగునిచ్చిరాదో యూదుత్తుగుండము. వరవర రాజులు మెచ్చిన రాజధాని రా, అందాలొలికే హైదరాబాదు, ఉరకలు వేసిన ముసల సాగరు, గోలుకొండ మన శాలి బండరా. చుట్టువారులకు చూడముచ్చటైనా అందాల భవనము. వరి పాడి సంపదకు లోటు లేదు కదరా ఈ భాగ్యనగరము. ఇద్దరు భార్య భర్తలు పోవంగా ఎన్ని రోజులు ఇల్లు కన్ని రోజులకమ్మా సిరులు కలిగిన సిరిసిల్లాలో రంగు రంగుల పోగులు వల్లి అగ్గి పెట్టెలా పట్టే చీరల నేటి ప్రజలను అబ్బరపరిచి అగ్నిసాల మురిశాల రాయగలరా ఈ పల్లెల్లోన. అరే లేత కార్మికుల గుండె కోత వినరా ఈ పల్లెల్లోన.
ఇద్దరు భార్య భర్తల తల్లులార పోవంగా ఎన్ని రోజులు వీళ్ళ గల్ల మల్ల గన్ని రోజులకు చూడు వాళ్ళ రాజ్యము చూడు ధర్మకోరి నగరం అమ్మ. ఓరి ధర్మకోరి నగరం రా మాయమ్మ. భార్య భర్తల చిల్లే తల్లులారా. ఎన్ని రోజులు పోయిల్లో అన్ని రోజులకు ఇల్లు రెండుకున్నారు భార్య భర్తలు. రాజు తులసంగరాజు భార్యను తీసిండు, దాసుల చేతులు పెట్టిండు. బామా, ఈ పక్షులు పైలము, ఈ పక్షుల కడుపు వండినాడే మన కడుపు వండుతుందాట అన్నాడు. భార్య సీత అన్నం తిన్నవాడు రాజ్య దర్బారు మీద కచ్చిండు రాజు తులసంగ మారా.
రాజు మాత్రం
ధర్మాన ధర్మ గంట కొట్టిండు, పుణ్యాన రాజ్యం ఏలుతాండు. అమ్మా, న్యాయం అంటే ఏ ఊళ్ళో ఉన్నది, ధర్మం అంటే ఏ ఊళ్ళో ఉన్నది? ఊళ్ళకు బుచ్చగాడు అత్తె బుచ్చగాని జోలె గుంజుకున్నోడు పెద్దోడుగా. ఆనాడు ఆ తల్లి గుణసుందరి దేవి ఇంటి ముందట కలియాప వృక్షాలు. అమ్మా, కలియాప వృక్షాల మీద రెండు గూళ్ళు వేసింది పక్షులకు. ఈ పక్షుల తీసుకుపోయింది, ఆ గూళ్ళల్ల పెట్టింది ఆ తల్లి చూడు గుణసుందరి దేవి. అగో ఆనాడు చూడు ఆ తల్లి గుణసుందరి దేవి ఆ రెండు పక్షి పిల్లల గూళ్ళల్లో పెట్టింది. పప్పు పలారం పోసుకొని పసిపిల్లల చూడు ఎట్లా జాస్తారో ఆ తల్లి పక్షి పిల్లల గట్ల సాదుకోవా. ఆయమన్న ఇల్లు లేకున్నా అవతల ఎకురం భూమి లేకున్నా వయసునాడు కన్న పిల్లలన్న ఉండాలి, వయసునాడు సంపాదించిన డబ్బన్న ఉండాలి. అమ్మా, ఇళ్ళకాలం భూమి మీద బతక రాలేదు. 4 రోజుల భోగాటకం 10 మంది నోళ్ళల్ల పండై మెదలాలి కానీ సేదై మెదలరాదమ్మ. మంచి పేరు తెచ్చుకొని చచ్చిపోతాం. అయ్యో కొడక పలానోడు చచ్చిండంటే కొడక ఉన్ననాడు మంచోడు ఉండినని అట్ట పోయేటోళ్ళు ఇట్లన్న వచ్చి ముఖమన్న చూసిపోతారు. లంగ దొంగ సచ్చిన్నాడు వాని సావు నిరుసావుగాని ఎవరిని ఓరిసిండు రాని ఏ ఒక్కరి దగ్గర రారు. అమ్మా, ఇది 4 రోజుల భోగాటకం, నరం మీది పుండు. భగవంతుడు వారి 4 రోజులు పోయిరారా అన్నాడు కానీ ఎల్లకాలం ఉండరా అని ఎవరికి చెప్పలేదు. ధరణిలో వెయ్యేండ్లు తనము నిలవకపోదు, ధనమెప్పటికి శ్వాసితంబు కాదు.
దారాతి దాసులు నీ వెంట రాలేరు, పుత్రులు నీ మృతిని తప్పించలేరు. ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నాయో కోచి మాత్రము ఎవడు కొంచవోడు. ఎర్రి కుక్కల భ్రమలు మరిచియు నిండు భజన చేసిన వారికి పరవ సుఖము అన్నారు. అన్నదమ్ములు వాలి పిల్లలు ఎందరు ఉన్నగాని వదలలేక వచ్చిన వర్ల కాడిదాకనే. అమ్మా బంగారం అసొంటి బలగం ఎంతమంది ఉన్న సచ్చిన మనిషితోటి కాట్నం దాకా పోయి కాట్నముల పెట్టి వెనకకు మర్రెత్తరగర సచ్చినోళ్ళతోటి ఎవరము చావలేము. కరసైన పైస చేతికి రాదు, సచ్చిన మనిషి ఎన్నటికి లేచిరాడు. అగో ఆ తల్లి గుణ సుందరి దేవి ఇంటి ముందట చెట్టు మీద రెండు పక్షులు పెట్టింది ఆ తల్లి. పప్పు పలారం పట్టుకొని ఆనాడు పక్షుల బేటికి చూడు. అమ్మ ఆది నారాయణుడు నారాయణ నారాయణుడు నారాయణ అమ్మను కందుర్రి కందుర్రి నారాయణుడు నారాయణ తల్లి గుణ సుందరవ్వ వరాలు పప్పు పలారమైన పట్టుకొని పప్పు పలారం వల్ల పట్టుకొని పక్షుల వేడి కన్నా వస్తున్నది. అగో పక్షుల కాడి కత్తంది, పప్పు పలారం వస్తుంది ఆ తల్లి. అరే రే, తెల్లవారి పొద్దు కూకుతంది తల్లులారా. మనిషి అనటోడు నిలబడితే ఆగుతాడు గాని కాలవేదన ఎన్నడు ఆగబోదు. తెల్లవారి పొద్దు కూకే అవలారో, తెల్లవారి పొద్దు కూకే తల్లులారా. ఒక రోజు రెండు రోజులు మూడు రోజుల పొద్దు అంటే 5 రోజుల పొద్దు గడిస్తే రోజులు గడితేనే వారాలు, వారాలు గడితే నెలలు, నెలలు గడితేనే సంవత్సరాలు. ఒరి అంటే తల్లికమ్మ ఓరాయో ఒక నెల పొద్దు కూడా గడవచ్చే, ఒక నెల పొద్దు కూడా గడవచ్చే. మరి వరగనేమో అదిగో ఓటున్న ఓటి 2 నెలల పొద్దు కడుతుంది ఓ. మరి వరగనేమో అదిగో అంటంటే అంటంటే ముదముతోటి 3 నెలల పొద్దు గడిచే, ముదముతోటి 3 నెలల పొద్దు గడిచే. మరి వరగనేమో 3 నెలల పొద్దు గడిచినాడే. అదిగో మరి 2 పక్షులు చూడవమ్మ పెరిగి పెద్ద అయి ఆ గూటి లోపల రటకుటాలు వందుతున్నాయే. అది ఆడపక్షి 2 గుడ్లు పెట్టినది, ఆడపక్షి 2 గుడ్లు పెట్టినది. 2 గుడ్లు పెట్టి 21 రోజు వరకు 2 పిల్లలు వేసనా గూటి లోపల. ఆ పక్షి చూడు పిల్లలు వేసిన నాడు కిలకిల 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 పలుకులు పలుకుతల్లై గూటి లోపల. తల్లి గుణ సుందరవ్వ కళ్ళ చూసే, తల్లి గుణ సుందరవ్వ కళ్ళ చూసే. మరి వరగనేమో పక్షి కడుపు వండిందేవో, ఇక నా కడుపు కూడా వండుతుంది అని భగవంతా ఎక్కడ పోతివి నాయన్న. ఆనాడు పక్షి కడుపు వండినాడు, అదిగో నా కడుపు వండుతుంది అన్నవే. ప్రతివతరాలు కన్నీరు పరమాత్మని ప్రాదాల మీదని కల్లువానై గుర్తంది. అదిగో నాగన్న బుసలు కొడతాండు, నంది లెంకలు కొడుతుంది, రాగి కొండి ఎల్ల వారుతుంది.
ఆనాడు మరి
ఈ ఎక్కడిరా కన్నీరు అని చూసే వరకు ప్రతివత బిడ్డ గుణసుందరి 2 పక్షుల ఇచ్చిన ఆనాడు పక్షుల కడుపు వండింది. ఈ తల్లి కడుపు వండక ఎడత ఉన్నది. ప్రతివత రాలుకు తల్లులాల పరమాత్ముడు కళ్ళల్ల దాసై తిరుగుతాడు. చెడిపోయిన దానికి చెడ్డ దయ్యం కలడ కనబడబోదు. ప్రతివత రాలుకు ఒక్కడే భర్త, చెడిపోయిన దానికి ఇద్దరు ముగ్గురల్లరు. అలలల అంత తండ్రి దేవుడైనా కళ్ళ చూసే ఈ బిడ్డకు ఈ గడియ తప్పుదే మళ్ళా సంతానం లేదా అని తొడిమె ఒక్కటి రెండు కమల ఫలాలు కూడా ఓడిగట్టే, కమల ఫలాలు కూడా ఓడిగట్టే. 17 మేడల్ల కాదుకురా సుందరవ్వ, 17 మేడల్ల కాదుకురా సుందరవ్వ. ఆ తల్లి కిలకిల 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 నవ్వుతా ఉన్నది, సంబరపడ్డది. అందుకే అన్నరే, అరటి పువ్వు ఒక్కటైన అర్థాలు రెండైన ఆడోళ్ళ మరం ఆడోళ్ళ కెరక, ముగిలిపు ఒకటైన మోసాలు రెండైన మొగోళ్ళ మరం మొగోళ్ళ కెరక. భగవంతుడు సంతానం ఎప్పుడు ఓడిగట్టిండో తన ఒళ్ళు తనవకు బరవైతంది, మిక్కుడెక్కలు బిర్రైతన్ని, మినగాళ్ళు ఉబ్బు చూపుతన్ని, అరి చేతుల్ల గాజులు మోసేతుల్ల పడుతున్నాయి, బుడగర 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 నీళ్ళత్త ఉన్నాయి. ఓ పోరగాళ్ళు
ఏందమ్మా దర్శనం, ఏందమ్మా
వచ్చి పడుతుంది
ఏందమ్మా ఏందమ్మా?
బాగా వచ్చి పాటకి నెత్తికెక్కితే తీగలే చేస్తావే తీగలు నచ్చలే. మరి
ఈ పొల్ల మీ దాచిపోలేనా ఇది?
అమ్మా దాసి, అరటి పువ్వు ఒక్కటైనా అర్థాలు రెండైనా నిన్న మొన్నటోలే నేను లేని. అమ్మా
ఏమైంది తల్లి?
తల్లి ఏమైందో అన్నావు. తల్లి నేను నిలబడ్డ కాడ నా ఒళ్ళంతా గిర్రని తిరుగుతుంది.
నా వాళ్ళు కూడా గిర్రన తిరుగు.
కడుపు కాల నీకేం పుట్టింది? నీ హర్యానా నుంచి లోన్లు వచ్చిన బయట ఉన్నట్టున్నది.
ఏ నాకైతే ముగ్గురు వరాలు పుట్టినప్పుడు నాకైతే అనిపించేది. ఓ నాకు ముగ్గురు వరాలు పుట్టినప్పుడు నాకైతే అనిపించేదమ్మా.
ఎవరికి?
నాకే నాకే.
కడుపు కాల.